జున్ను
లేనా సర్దుకుంటా.
ఆంటీ ఊరికి వెళ్తుందిలే, ఆచి వెళ్తుంది అదట. ఓరి నీ గట్టిగా పట్టుకుంది, గుంజుకోవద్దు, ఊ ఏరుతున్నదే ఇయ్యదట.
ఈరా మళ్ళీ
ఏడవకు సుజాత, ఏడవకు, వస్తుంది ఆంటీ ఊరికి వెళ్తుందా?
వస్తా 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 పో.
హలో అండి, నమస్తే, welcome back to my video. Sujatha aunty ఒక టూ డేస్ కోసం అని ఊరు వెళ్తున్నారు. సో జున్ను మాత్రం అస్సలు వదిలిపెట్టట్లేదు, బట్టలు చదువుకొని ఇవ్వట్లేదు. సో ఎట్లా సతాయించింది, ఎంత ఎమోషనల్గా నడిచింది వీడియో అనేది కంప్లీట్గా చూడండి. నిజంగా ఇంత లవ్ ఉంటుందా డాగ్స్కి అనేది మేమే ఏడ్ చేసాం. ఒకసారి వీడియో చూసాను.
సుజాత ఆంటీ ఊరికి వెళ్తుందని బట్టల మీద పడుకున్నావా? బ్యాగ్ సర్దుకొని ఇయ్యవా జున్ను? బ్యాగ్ సర్దుకొని ఇయ్యవా ఆంటీని?
లేనా గోల్కొండతో పోతా నాన్న పోయి.
బ్యాగ్ అక్కడ పెట్టు.
ఇగో బట్టలు పెట్టుకుంటా పోతా.
ఒక ఆంటీ బ్యాగ్ సర్దుకుంటుందటలే, ఊరికి వెళ్తుంది ఆంటీ. జున్ను జున్ను
లేనా సర్దుకుంటా.
ఆంటీ ఊరికి వెళ్తుందిలే, ఆచి వెళ్తుంది, బట్టలు సర్దుకోనీరా జున్ను.
లేట్ అవుతుంది జున్ను. లేనా పోతా, ఆచిపోతా.
జున్ను ఆంటీ ఆచిపోతే గట్టిగా పట్టుకుంటుండే, గట్టిగా పట్టుకుంటుంది.
ఈ జున్ను
ఇయ్యదట, ఏడుపు మొహం పెట్టింది, ఇయ్యదట. ఓరి గట్టిగా పట్టుకుంది, గట్టిగా పట్టుకుంది, ఇయ్యదట.
ఈరా మళ్ళీ ఆచిపోతానా? బ్యాగ్ మీద పంటది ఇంద్ర మళ్ళీ.
బ్యాగ్ మీద పడుకుంటుంది, బట్టల మీద పడుకుంటుంది, ఇయ్యదంట. అయ్య బ్యాగ్ గుంజుకుంటుంది. జున్ను ఆంటీ ఊరికి పోతుంది, ఇయ్యి నానా, అట్లా గుంజుకోవద్ది, గుంజుకోవద్దు. ఊ ఏరుతున్నదే, ఏరుతున్నదే, అమ్ములు గారు ఏడుస్తున్నాడే,
జున్ను మళ్ళీ వస్తారా నేను? జున్ను
ఏడుస్తుందమ్మ పాపం.
జున్ను చూడు ఏడొద్దురా వస్తారా?
జున్ను జున్ను
అరే ఇది పై నా బిడ్డ నా బట్టలు ఆగం ఆగం చేస్తారు.
ఊరి పోనీయకుండా సుజాత బట్టలంతా గుంజుతారు ఇద్దరు కలిసి. అదైతే అసలే అయ్యట్లేదు జున్ను.
ఈ నాన్న సర్దుకుంటా, లేట్ అవుతుంది, బండి అవుతుంది,
ఆంటీ బండి టైం అయింది, ఇచ్చేయి.
లేట్ అవుతుంది నాన్న, ఇచ్చేరా జున్ను. ఏయ్ నీకు వచ్చినప్పుడు ఏమన్నా చేస్తా కానీ ఇచ్చేయి. ఈనా మామగారు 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 ఇదేం కథరా నాకు బట్టలు అని చెప్పి టైం అవుతుంది జున్ను పూరి లే.
కుక్కలన్నీ బట్టలు గుంజుతున్నాయి సుజాత పెట్టుకోనీయకుండా బ్యాగులో.
నేను ఆచిపోతాలే, మళ్ళీ వస్తా నేను. నీకు అలా కూర్చుందిరో
బట్టల మీద కూర్చుంది ఆంటీ, బట్టల మీద. బ్యాగ్ సర్దుకొని ఇయ్యట్లేదు జున్ను చీట ఇద్దరు కలిసి.
ఓ తర్వాత సర్దుకోపో, ఏం చేస్తావు? జున్ను ఇచ్చాయి, ఆంటీ బ్యాగ్ ఇచ్చాయి, ఇచ్చాయి నాన్న. వెరీ గుడ్, వెరీ గుడ్, ఇచ్చాయి నాన్న. మా మంచిది జున్ను, బంగారు తల్లి.
మళ్ళీ ఆడ కూర్చుంటుంది చంద్రు.
ఇచ్చాయి బయట, ఆంటీకి ఇచ్చాయి, బ్యాగ్ ఇచ్చాయి. సర్దుకో అమ్మ, సర్దుకో, సర్దుకో. గుడ్ జున్ను, గుడ్ జున్ను, గుడ్. గుంజుతుంది, గుంజుకుంటుంది బట్టలు.
ఈరా అరే ఈ జున్ను
ఇయ్యదట, ఇయ్యదట. జున్ను
మళ్ళీ వస్తారా? నేను
గుంజుకోకు నానా, ఇచ్చేసాయి ఆంటీకి బ్యాగ్ ఇచ్చేయి. అట్లా చేస్తే ఎట్లా జున్ను? ఆంటీ ఊరికి వెళ్ళాలి కదా, ట్రైన్ టైం అవుతుంది.
మళ్ళీ వస్తా నేను
బ్యాగ్లో పెట్టుకొని ఇయ్యట్లే బట్టలు సుజాత నాకు.
మళ్ళీ వస్తా
మళ్ళా గుంజింది, మళ్ళీ గుంజింది. చీర పెట్టుకొని ఇయ్యట్లే లోపల జున్ను.
నేను మళ్ళీ వస్తా మళ్ళీ వస్తా నేను
ఓ అబోద్దట,
మళ్ళీ వస్తారా నేను?
గుంజుకుంటుంది.
అమ్మ
దాన్ని కూడా బ్యాగులు వేసుకొని పో, బ్యాగులు వేసుకొని పో.
నిన్ను కూడా తీసుకోపోతా బ్యాగ్.
గోల్కొండ ఎక్కువ బ్యాగులు వేసుకొని ఎవరు ఏమనరు కానీ.
మళ్ళీ వస్తా నేను, రేపు వస్తా మళ్ళా. రేపు వస్తారా?
నానా ఇయ్యి నానా జున్ను, మా అమ్మ మంచిది ఇచ్చేయి, ఆంటీకి ఇచ్చేయి, ఆంటీకి ఇచ్చేయి.
నేను మళ్ళీ వస్తాలే,
టైం అవుతుందిరా, ట్రైన్ టైం అవుతుంది, ఇచ్చేయి.
నేను మళ్ళీ వస్తారా?
ఇయ్యట్లే, పడుకుంటుంది దాని మీద, దాని మీద పడుకుంటుంది.
నేను రేపు వస్తా మళ్ళా. హాస్పిటల్ చూపించుకొని అక్క కాడికి పోతాను మళ్ళీ వస్తా. అక్క కాడికి చూసి నేను హాస్పిటల్ పోతా, నేను మంచిగా ఉండొద్దా? ఆ కన్ను ఆపరేషన్ చేయించుకుని వస్తారా?
ఏడవకు సుజాత, ఏడవకు, ఏం కాదు. అవి వాటికి విశ్వాసం ఉంటుంది కుక్కలకి, అంతే. నువ్వు కొత్త చీర కట్టుకునే వరకు ఎటు వెళ్తాన్నా వదిలిపెట్టని ఏడుస్తుంది. లేమ్మా జున్ను, ఆంటీ ఏడుస్తుంది, నువ్వు లే. మా అమ్మ కాదు లే, ఆంటీకి చీర ఇచ్చేయమ్మా, ఏడుస్తుంది పాపం ఆంటీ.
వస్తారా మళ్ళా? నేను
ఇచ్చేయి నాన్న, మా అమ్మ మంచిది.
మళ్ళీ వస్తా మళ్ళీ వస్తా.
Good girl Junnu, good girl Junnu, good girl. ఇచ్చేసాయి ఆంటీకి. అట్నే.
బాయ్
అయితే
బాయ్ జున్ను, ఆంటీ వెళ్తుంది, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. నేనున్నా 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 కదా, నేనున్నా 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 కదా నీకు. ఆంటీ పోనీ నేనున్నా, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు ఆంటీకి బాయ్ చెప్పు. మా అమ్మనే మా అమ్మనే బంగారు తల్లి జున్ను, ఇంత బంగారు తల్లి అనుకోలేదే మేము, ఇంత బంగారాలు అనుకోలేదే. వెళ్తుందా ఆంటీ? ఏడవకు, కళ్ళు తుడుచుకో, కళ్ళు తుడుచుకో, కన్నాయి తుడుచో, కన్నాయి తుడుచుకో. అమ్మా నేనున్నా కదరా నీకు జున్ను పాప. బాయ్ తాత, జున్నుకు బాయ్.
బాయ్ జున్ను, బాయ్.
సెకండ్ ఇచ్చి, సెకండ్ ఇస్తుంది తీసుకో.
సెకండ్ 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 మళ్ళొత్తా.
బాయ్
లక్కీ బొరాడా బాయ్.
బాయ్, అందరికి బాయ్ చెప్పు. ఊ ఏడవకు మూట, ఎందుకు ఏడుస్తున్నావు? ఏడవకు.
మళ్ళొత్తా, వత్తా వత్తా
వస్తుంది ఆంటీ ఊరికి వెళ్తుందా?
వత్తా పో, వస్తారా? నేను వత్తా, నేను వత్తా వత్తాలే ఉండు, వత్తా వత్తా ఉండు.
వామ్మో, వన్ టూ డేస్కి ఆంటీ వెళ్తేనే వీళ్ళు ఇట్లా చేస్తున్నారు. చాలా ఎమోషనల్ అనిపించిందండి.